అధికారంలోకి వచ్చే టైంకి ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది.
అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడే పాలసీలు మనం వీళ్ళ గురించి అనడానికి వీల్లేదు. అసలు వీళ్ళు ఏం చేస్తారు, ఎలా జరుగుతుంది, ఇదంతా వచ్చే ఏడాది మనం ఆ రిపోర్ట్ చూశాక ప్రోగ్రెస్ అంటే పరీక్షలు రాయకముందే వీడు పనికిరాడని మనం చెప్పకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడే ప్రస్తుతం వీళ్ళు ఇప్పుడే చదువుతున్నారు.
హ్మ్. హ్మ్.
చదువు పూర్తయ్యాక ఒక సంవత్సరం అయ్యాక వీళ్ళు పరీక్ష రాశాక అప్పుడు మార్కులు వేద్దాం ఆ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో
హ్మ్. అదే. అవును. హ్మ్. మరోపక్క చంద్రబాబు గారు రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకొని నిలబడడం సాధ్యం అవుతుందా? ఒక పక్క ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి కూడా గేల వేస్తున్నారు అనే ప్రచారం.
చూడాలంటే బేసిక్గా ఒకటి మన రెండు రాష్ట్రాల్లో అయితే కనుక ఈ ఆయారం గయారం కల్చర్ ఎక్కువ కాబట్టి తెలంగాణతో పోల్చుకుంటే మనకు కొంచెం తక్కువ.
హ్మ్. హ్మ్.
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఎప్పుడు బాధితుడే, తెలుగుదేశం ఎప్పుడు లబ్ధిదారి.
హ్మ్.
ఇప్పుడు 2014-19లో 23 మందిని తీసుకుంది. అట్లాగే 19-24 మధ్యలో కూడా నలుగురిని తీసుకుంది.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో 23 మందిని కోల్పోయింది, మొన్నటిసారి నలుగురిని కోల్పోయి నలుగురిని తెచ్చుకుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ తేడా ఏంటంటే jagan వలసల ప్రోత్సాహం తక్కువ, చంద్రబాబు నాయుడు వలసల ప్రోత్సాహం ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీలకు గాలం వేస్తున్నారు, ఎంపీలకు గాలం వేస్తున్నారు, ఇవన్నీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ప్రయోజనం ఏమైనా సాధించారు 14-19లో?
హ్మ్.
దానివల్ల ఏమైనా ఒరిగిందా?
హ్మ్.
ఇప్పుడు కూడా అట్లా తీసుకున్నారనుకోండి, జనానికి అదే సంకేతం వెళ్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
లేదు ఎథికల్గా ఇప్పటికే నీకు ఎక్కువ ఓవర్లోడెడ్, ఇప్పటికే 164 మంది ఎమ్మెల్యేలు, ఎవరికి పదవి ఇవ్వాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎంపీల పదవి ఎక్కువ అయిపోయి ఉన్నారు, ఏం చేయాలో తెలియట్లేదు, ఇప్పటికే నియోజకవర్గాలకి నాయకులు ఉన్నారు, ఇంకా మళ్ళీ వీళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టుకుని ఈ నిన్నటిదాకా వీళ్ళందరూ విలన్లని చెప్పి ఇప్పుడు వాళ్ళని తెచ్చుకుని హీరోలను ఎట్ట చేస్తావు నువ్వు?
హ్మ్. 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 అంటే ఎమ్మెల్యేలని, ఎంపీలని తీసుకుంటే ఓకే. రాజకీయంగా ప్రయోజనమో, రాజకీయ నిర్ణయాలు రాజకీయంగా దెబ్బ కొట్టారనుకోవచ్చు. ఎమ్మెల్సీలు దాదాపు 12 మంది.